ఇది మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ టూ థౌజండ్ ఫైవ్లో ఒక six bedded day care center కింద స్టార్ట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మేము ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం ఈ ఇయర్లోనే. ఇప్పటివరకు two lakh cancer patients treat చేశాము. కాంప్రహెన్సివ్గా టీచింగ్ హాస్పిటల్గా, ఎన్ఏబిహెచ్ అక్రిడిటెడ్ హాస్పిటల్గా, నేషనల్లో ఇంటర్నేషనల్ గ్లోబల్ అవార్డ్స్ కూడా సంపాదించి ఈరోజు రీజనబుల్ గుడ్ విల్తో వైజాగ్ రీజియన్లో ఛత్తీస్గఢ్, ఒడిస్సా, అండమాన్స్ నుండి, బెంగాల్ నుండి కూడా పేషెంట్స్ వచ్చి ట్రీట్మెంట్ ఇక్కడ చేయించుకుంటున్నారు. మాకు అందుకనే టెక్నాలజీ ఒకటే కాకుండా మా we have got very good team of doctors, technology అంతా ఉండటంతో మేము ఈరోజు ఇలా చేయగలుగుతూ ఉన్నాము. సో ఇదే పంధాలో మేము మరొకసారి రీడెడికేట్ చేసుకోవడానికి మా సర్వీసెస్ని వైబుల్ కాదని తెలిసినా కూడా ఒక థర్టీ టూ క్రోర్స్ పెట్టి ఈ టోమోథెరపీ మెషిన్ అనేది ఈరోజు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే అడ్వా టెక్నాలజీ అడ్వాన్సెస్ వచ్చిన తర్వాత దాన్ని మనం మన దగ్గర ఉన్న పేషెంట్స్కి మనం అందుబాటులోకి తీసుకురాకపోతే కొద్దిమంది దాన్ని అఫోర్డ్ చేయగలిగినా కూడా వాళ్ళు వేరే దా వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి అవసరం లేకుండా ఈరోజు ఈ టెక్నాలజీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగనే ఇంతకుముందు ఫస్ట్ టైం రోబోటిక్ సర్జరీ కూడా ఈ హాస్పిటల్లోనే రో ఫస్ట్ స్టేట్లో ఫస్ట్ టైం రోబోటిక్ సర్జరీ ఇక్కడే తీసుకురావడం జరిగింది. స్టేట్లో first time bone marrow transplant కూడా ఇక్కడికే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఎపెక్స్ క్యాన్సర్ హాస్పిటల్ అని ఉంటుందన్నమాట. లెవెల్స్ ఉంటాయి క్యాన్సర్ హాస్పిటల్లో. With this tomotherapy we have reached the apex level. Level three cancer హాస్పిటల్గా ఈరోజు స్టేట్లో ఫస్ట్ లెవెల్ త్రీ హాస్పిటల్గా we are recognised అనమాట. సో అలాగనే ఇంకా ఇంకా ముందు ముందు కూడా ఏదైనా నూతన టెక్నాలజీస్ వస్తే తీసుకొచ్చి ఈ ప్రజలు ఈ ప్రాంతం ప్రజలందరికీ కూడా ఇదే ట్రీట్మెంట్ అన్ని అందుబాటులో ఉండేటట్టు చేయడం. అలాగనే సెవెంటీ పర్సెంట్ పేషెంట్స్ని ఎన్టీఆర్ వైద్య సేవలో మనం ఈరోజు ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. All the patients are very happy. Twenty ఇయర్స్లో మా మీద ఒక కంప్లైంట్ కానీ ఒక కేసు కానీ ఏమీ ఇప్పటివరకు జరగలేదు.
సో ఈ విధంగానే మా సర్వీసెస్ కంటిన్యూ చేస్తామని మీకు మాటిస్తూ, రేట్స్ పరంగా కూడా we we follow Indo American Cancer Hospital టారిఫ్నే మేము ఫాలో అవుతూ ఉంటాం. Not for profit అయినా కూడా ఆ రీజనబుల్ వయబుల్ మార్జిన్ పెట్టుకున్నట్టు మాత్రమే మేము ఫాలో అవుతాం. And we work very closely with Indo American Cancer Hospital also. Treatment N T R వైద్య సేవలో లేకపోయి మార్జిన్ మనీ సరిపోకపోతే we have a we have started a cancer foundation sir, Shreya Cancer Foundation అని. ఇది ఎఫ్సిఆర్ఏ అప్రూవల్ కూడా ఉంది. So we collect donations and fund the margin money to the patients, wherein no our policy is no patient should leave the hospital for the cause of money. డబ్బుల కోసం హాస్పిటల్ నుండి ఏ పేషెంట్ కూడా, క్యూర్ అయ్యే ఛాన్స్ ఉన్న ఏ పేషెంట్ కూడా హాస్పిటల్ బయటికి వెళ్ళడానికి లేకుండా we have created this.
Very good.
So దాంట్లో మన గన్నమని మురళీకృష్ణ గారు, శివకుమార్ గారు, నీరజ్ శారద వీళ్ళందరూ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్గా ఉన్నారు.
I see.
So we're trying our best to raise funds and from C S R and other funds, and we're doing our best to do that.
Right.
And we're working on the prevention. Sir చెప్పినట్టు ప్రివెన్షన్ is very important కాబట్టి హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి we work. మా సిఎస్ఆర్లో చాలా భాగం హెచ్పివి వ్యాక్సినేషన్కి ఇస్తాము. వెహికల్ ఉంటుంది. వి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్యాన్సర్ డిటెక్షన్ వెహికల్స్తో విలేజెస్లోకి వెళ్ళి out reach programmes government of ఆంధ్రప్రదేశ్తో కూడా కలిపి చేస్తూ ఉంటాము. So it's a teaching hospital also. Every year six month ఆరుగురు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ మన హాస్పిటల్ నుండి రెగ్యులర్ ప్రాక్టీస్లోకి వస్తూ ఉంటారు సార్. ఇది ఇది హోలిస్టిక్గా we have done everything and very very happy and with our services we're actually very happy, satisfied and with goodwill also, with all your help. మీకు రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఒకటి, because you're a member of parliament, ఈ హెచ్పివి వ్యాక్సినేషన్ అన్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడైజ్డ్ రేట్లోనైనా యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో పెట్టి, ఎందుకంటే ఒకే ఒక వ్యాక్సిన్తో క్యాన్సర్ని ఖచ్చితంగా మనం క్యూ రాకుండా చేయగలుగుతామని ప్రూవ్ చేసిన క్యాన్సర్ అది ఒక్కటే, cervical no cervical cancer.
But not all cancers, not cervical.
So అది ఖచ్చితంగా క్యూర్ చేయగలుగుతాము, ఇండియాలోనే తయారవుతుంది వ్యాక్సిన్ కాబట్టి సబ్సిడీ రేట్లో అది యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో పెడతామని ఫైవ్ ఇయర్స్ నుండి చెప్తా ఉన్నారు, కానీ బడ్జెట్లో పెట్టట్లేదు సార్. రెండోది, ఇప్పుడు ఇలాంటి ఎక్విప్మెంట్ మనం కొన్నప్పుడు G import duty twenty eight percent వరకు ఉండటం వల్ల ఈ థర్టీ టూ క్రోర్స్ ఎక్విప్మెంట్లో almost eighty eight crores government of ఇండియాకే pay చేశాము. సో అది కొంచెం ఏదైనా తగ్గిస్తే ఇది మోర్ ఎఫిషియెంట్గా, మోర్ తక్కువ రేటుకి మనం పేషెంట్స్ని ఈ గవర్నమెంట్ స్కీమ్స్లో కూడా ఇలాంటి పేషెంట్ ఈ ట్రీట్మెంట్ కూడా మనం చేయగలిగే అవకాశం అయితే ఖచ్చితంగా వస్తుంది.